ఈరోజు మనం అహంకారం గురించి మాట్లాడుకుందాం. అహంకారం అంటే కేవలం గర్వం మాత్రమే కాదు. మన త్రిగుణాలైన సత్వం, రజస్సు, తమస్సుల ఆధారంగా ఇది మూడు రకాలుగా ఉంటుంది. 1. తామసిక అహంకారం. ఇది చాలా ప్రమాదకరమైనది. ఇలాంటి వారు ఇతరులకు బాధ కలిగించడం ద్వారా ఆనందాన్ని పొందుతారు. బద్ధకం, అసూయ, స్వార్థం మరియు కోపంతో ఇతరులను విమర్శించడం వీరి లక్షణాలు. ఈ అహంకారానికి దూరంగా ఉండాలి. 2. రాజసిక అహంకారం. ఈ రకం అహంకారం ఉన్నవారు తమ గురించి, తమ ఆనందం గురించే ఆలోచిస్తారు. పిసినారితనం, చిన్న విషయాలకే కోపం రావడం, ప్రశంసల కోసం వెంపర్లాడటం వీరిలో కనిపిస్తుంది. జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఇవి అడ్డుగా ఉంటాయి. 3. సాత్విక అహంకారం. ఇది తక్కువ హానికరమైనది అయినప్పటికీ అహంకారమే. ఇతరుల మంచి గురించి ఆలోచించినా తమకున్న జ్ఞానం, త్యాగం లేదా ఆధ్యాత్మిక సాధన గురించి గొప్పగా చెప్పుకుంటారు. ఇది కూడా మన ఆధ్యాత్మిక ప్రయాణానికి అడ్డంకి. ఈ మూడు రకాల అహంకారాలను మనం అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీలో ఏ రకమైన అహంకారం ఎక్కువగా ఉందో కామెంట్లలో తెలియచేయండి. మీ స్నేహితులకు కూడా షేర్ చేసి వారికి ఈ విషయం తెలియచేయండి. అందరూ బాగుండాలి.